వీడియో ఓకేనా? మొత్తం మా
పోనీ పోనీ.
అది నడుతూనే ఉంటుంది.
కేక్లేనా? అయ్యయ్యో, ఏంది ఒకరు మకాలు మన్నా సాటి రూపాయి
వస్తూనే ఉంది భయ్యా, వస్తూనే ఉంది భయ్యా. అయ్యో అయ్యో, ఏ చెయ్యి బాగా వేయాలంట.
ఇప్పుడు
కొంచెం ఆగు. నేను నా అంతటి నేను. నమో వెంకటేశాయ. గుడ్ మార్నింగ్, అందరూ బాగున్నారా? ఇప్పుడే అందరూ గుండు చేపించుకొని బట్టలు మార్చుకొని మాధవ నిలయం నుంచి బయలుదేరాము. Hi, how are you? Okay. జనం మాత్రం యావరేజ్ ఉన్నారు, మీడియంగా. ఇవాళ మంగళవారం కాబట్టి, బుధవారం కాబట్టి. ఏంది
ఆధార్ కార్డు టోకెన్ తెచ్చుకుంటున్నారుగా?
ఆధార్ కార్డు? ఆధార్ కార్డు ఎందుకు?
బాబాయ్, దర్శనం టికెట్ తెచ్చుకుంటున్నా? ఆధార్ కార్డు ఒకటి.
తెచ్చుకో. అదే డబ్బులు. మరి అదే మరి మళ్ళీ రావడం లేదు. అరే తాళం వేసినవా? కాల్సి ఉంది. అదే కళాకి ఇచ్చినవా? ఓ అరే నువ్వు భలేకుంది వ్యాపారం.
రజనీకి రజనీ తీసుకున్నా.
జనం పెరిగా చూడండి.
నారాయణ బాగున్నారా?
నమస్తే బేటం. Very good. జనం పెరిగారు అబ్బో, పెరుగుతున్నారు అబ్బో. మాయాం వాసనే ఉంది, మాయాం వాసనే ఉంది. కోసల తనయ్యారా, కౌసల్య తనయ్యారా, రఘుకుల తిలక రారా. ఉండు, ఉరుకులు పెడతావు. అరే మగవాళ్ళు ముందు పోవాలా, ఆడవాళ్ళు ముందు పోవాలా?
రావడంగా
పద్ధతేనా? పద్ధతి లేదు.
ఏడు రోజులు సేవ చేయాలి, ఏడు రోజులు సేవ చేయాలి.
అది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి.
ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మీ షాప్ ఉంది మీకు.
దాంట్లో
జరగాలి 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 జరగాలి. చాలా దూరం పోవాలి, సేకపడింది ఇప్పటికే. రావాలి రావాలి. అమ్మ దర్శనానికి పోతున్నాం అబ్బా.
సేవ చేస్తే
ఓ కొడుకు ఆగురా, దిగొద్దా మెట్లు? రా, ఇగో ఇగో నువ్వు ఇగో చెప్పు. ఓకేనా? ఓ ఫోటో అంట. ఏడా హాజరు కాదు, రెడీ పోనీ చెల్లి అంటే పో.
బాయ్.
ఓ మీ దుంపల దాకా. ఏ ఊరు మీది?
Ram sir, Ram sir,
అదే ఆడా. Okay Okay, Anantapuram Ramasagar అంటారా?
Anantapur, Anantapur district.
భయా కళ రౌండ్ వేస్తారా కళ టిఫిన్లు మొత్తం.
సరే, మనం చేసాక మనం తెచ్చుకున్నది టీ పోబి చాలే.
టీ తాగుతావా?
నువ్వు తాగినా నేను తాగాలిగా.
గురుగారు ఇడ్లీ ఓ
గురుగారు
వద్దు వద్దు ఏమొద్దు.
ఈయనే కదా,
ఆ శాఖ ఏందబ్బా? హాయ్ హాయ్,
ఇది తెలుసు కదా నీకు.
తెలుసు తెలుసు మొత్తం తెలుసు అందరూ.
బాగున్నారా?
బాగుంది భయ్య, thank you.
చూస్తూ ఉంటాం మేము యూట్యూబ్లో అన్నిట్లో.
ఇప్పుడు నడుతూ ఉంది వీడియో అది. Okay thank you.
okay,
ఏం చేసి అక్కడ కనీసింటారు?
ఇదే మన కొట్టు.
ఓకే వచ్చి తింటారే. మీకు పిల్లగాడు ఉండు,
అగ్గిపెట్టు పచ్చారు లాభం.
అగ్గిపెట్టి మచ్చా అంట. ఊరు
బాగున్నారు కదా? బాగున్నారా?
లాకక్క మన వస్తాగా అమ్మో.
సొంత సొంత ఊరు ఏ ఊరు? ఖమ్మమ్మా.
ఓకే,
అగ్గిపెట్టి మచ్చ నిన్ను టార్చర్ చేపించేస్తాడు.
కాదు, గుండు కొట్టినా కూడా గుర్తుపట్టినావు కదా.
అదంతా డ్రామాలే.
అయ్యా అదే ఫేస్ కదా.
అరే గుండోడికి కావాలా, ఫేస్ ముఖ్యం. Okay bye.
బాగున్నారు కదా? ఎప్పుడైనా కొండకు వచ్చినప్పుడు రాండి మన కొట్టుకాడికి. ఇది మన సొంత కొట్టు. ఎప్పుడైనా టిఫిన్ చేయండి మనోళ్ళు.
ఓకే.
ఈ కొడుకా
నా కొడుకు రా, మన అల్లుడు, నా కొడుకు రావాలి.
ఇప్పుడు మన దో ఒంగోలు పక్కన ఉండే కంబమ్మ లేదా నీది తెలంగాణ ఖమ్మం?
వీడియో వరంగల్ ఖమ్మం.
వరంగల్.
అరే
ఓకే.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బా వాతావరణం పొద్దు పొద్దున్నే తిరుపతిలో ఎంత చల్లగా ఉంటుందోరా. ఎన్ని ఇంద్ర శివలింగాలు, పెద్ద రుద్రాక్షలు మొత్తం అమ్ముతున్నారా నాయన.
రుద్రాక్ష చెట్టు
రుద్రాక్ష చెట్లు అయ్యి రకరకాల. బా ఎంత చల్లగా ఉందో వాతావరణం, చెట్లు వాతావరణం. స్నానం చేసినప్పుడు ఎంత చల్లగా అనిపించింది నీళ్ళు. రాదేనా వాడు చేస్తాడు. గోవిందా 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 గోవిందా. ఉరుకు ఉరుకులే కౌంటర్లో పోయినాక, క్యూ లైన్లో పోయినాక ఉరుకుడే ఉరుకుడే రా సామిరంగా. దర్శనానికి పోతున్నాం, నడుచుకుని పోతున్నాం కళ్యాణ్ కట్టకా నుంచి. అలా బోర కావాలన్నా
వద్దు నాకు.
మాకొద్దు లెమన్ రైస్ ఇది కూడా. మీ పూరి తిన్నామా స్వామి పూరి. నా కాళ్ళు కొంచెం వాసినాయి ఫ్రెండ్స్, ఎందుకు ఈ మధ్య బాగా తిని కూకుంటానా అంటుంది మా ఆమె. నిజమేనా? అలా
ఎటుపోతున్నావు? అటున్నవా ఇటున్నవా?
ఇగో ఇటు రోడ్డు భలేగుంది. ఇదే వార్చి ఏంది ఊరికి వార్చి వార్చి వాడు ఎంత మనం ఆల్రెడీ రెండు మూడు కొన్నా మనం
బ్రౌన్ గాడికి వాచి తీస్తా పోవాలా. వాడికి లేదు, వాడు ఆగం అయిపోయింది, ఆగం అయిపోయినాడు. అవన్నీ
కొందాం లేదు. ఒకటి బొచ్చాడు షాపులు ఉన్నాయి. అరే చూడంట చూడు, కొంటా లేవంట, చూసి వాసన చూడు. వాళ్ళు పాటలు అదేంది పాటలు కదా, అది తమిళం పాటలేమో.
మీరు వచ్చి వచ్చి టూర్లకి అన్ని కొనుక్కోపోతారు, షాప్ పెడతారు. ఏంది మీరు ఏమన్నా షాప్ కొనుక్కోపోయి షాప్ పెడతారు.
పాట పాటలు తక్కువ తగ్గించాం తగ్గించినాం.
బాబాయ్ రా బాబాయ్ వస్తుందా?
అమ్మ ఒక పత్తరకు ఉన్నాయి బొమ్మలు ఆడికి.
ఒక్కడే కదా సరిపోతుంది మాకు. ఏది కొన్నా.
ఇప్పుడు అన్నీ అందరు దిగే.
ఆడే బాగుంది. తిరుపతి వచ్చి.